నమస్తే, welcome to New T V Telugu. AndhraPradeshలో రాజకీయాలు క్షణక్షణం మారుతూనే ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ సమీకరణాలు, మార్పులు, చేర్పులైతే ఒక రకంగా ఆ పార్టీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చే విధంగా ఉంది అని చెప్పకైతే తప్పదు. రాజకీయ వర్గాల్లో కూడా అదే రకమైనటువంటి చర్చ జరుగుతుంది. తాజాగా గుంటూరులో వైఎస్ఆర్సీపీకి షాక్ తగిలిందని చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా వ్యవహరించినటువంటి మద్దాల గిరి వైఎస్ఆర్సీపీకి తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన ప్రస్తుతం గుంటూరు ఇన్ఛార్జిగా ఉన్నారు. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది రాజకీయ వర్గాల్లో, ప్రధానంగా వైఎస్ఆర్సీపీలో చర్చ జరుగుతుంది. ఆయన దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా మద్దాల గిరికి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో రెండు వేల పద్నాలుగులో ఆయన గుంటూరు ఈస్ట్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు తెలుగుదేశం పార్టీ నుంచి. రెండు వేల పంతొమ్మిదిలో గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేశారు తెలుగుదేశం పార్టీ నుంచి, విజయం సాధించారు. ఇటువంటి క్రమంలో గెలుపొందినటువంటి ఒక సంవత్సరానికే ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి మారారు. వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత ఆయనకు చాలా సముచితమైనటువంటి స్థానం కల్పించారు. రాష్ట్ర నాయకత్వంలో కీలకమైనటువంటి వ్యక్తిగానే ఆయన ఉన్నారు. గుంటూరు పరిసర ప్రాంతాలు, ఆ జిల్లాల్లో ఆయన ముఖ్యమైనటువంటి నాయకుడిగా ఎదిగారు. ఇటువంటి సందర్భంలో ప్రస్తుతం పార్టీలో నెలకొన్నటువంటి పరిస్థితులు కావచ్చు, మారుతున్నటువంటి సమీకరణాలు కావచ్చు, దీని ద్వారా గతంలోనే ఆయన మళ్ళీ తిరిగి సొంత పార్టీలోకి వెళ్తారు, అంటే తెలుగుదేశం పార్టీలోకి అనే చర్చ అయితే బాగా జరిగింది. అసలు వాస్తవానికైతే ఎన్నికలకు ముందే ఆయన టికెట్ ఆశించిన వారిలో భంగపడినటువంటి వ్యక్తిగా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తారు అని ప్రచారం జరిగింది. కానీ ఆయన సైలెంట్గానే ఉన్నారు. ఇటువంటి తరుణంలో ప్రస్తుతం రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. వైఎస్ఆర్సీపీలో అయితే ఒక రకమైనటువంటి అయోమయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ ఈ ఎన్నికల్లో ఎంత ఘోరంగా పరాజయం చెందింది అనేది మనకు తెలుసు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం పదకొండు స్థానాలకు పడిపోయినటువంటి పరిస్థితి. సో ఇలాంటి సందర్భంలో పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతల అరెస్టులు, కేసులు, గత ఐదేళ్లలో ప్రజలకు అందించినటువంటి పాలన, ఏదైతే అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ కూడా ప్రజా వ్యతిరేక విధానాలుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చూస్తుంది, ఒక్కొక్కటిగా బయటకు తీస్తుంది. ఇటువంటి సందర్భంలో ఆయన ఏమనుకున్నారో ఏంటో తెలియదు. గత కొద్ది రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులకు టచ్లో లేకుండా వెళ్ళిపోయారట. అంటే ఎవరితో కూడా మాట్లాడట్ల. గతంలోనే ఆయన ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ లేదా జనసేనలోకి వస్తారనే ప్రచారం అయితే విస్తృత స్థాయిలో జరిగింది. అంటే ఇప్పటి వరకు ఎవరు కూడా ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అందరూ కూడా ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. ఏ పార్టీలోకి వెళ్దాం, సంప్రదింపులు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఎవరు కూడా ప్రత్యక్షంగా రాజీనామా చేస్తున్నాను, నేను వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చేస్తున్నాను అని ప్రకటించలే. కానీ తొలిసారిగా మద్దాల గిరి ప్రకటించారు. సో దీనికి సంబంధించి రాష్ట్ర రాజకీయ వర్గాల్లో కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. మద్దాల గిరి బాటలోనే మరికొంతమంది నేతలు ఉన్నారు. వారి రాజకీయ ప్రాబల్యాన్ని, మనుగడను సాధించుకునేందుకు ఖచ్చితంగా పార్టీ మారతారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి మరింత దయనీయంగా, అగమ్యగోచరంగా మారడం ఖాయం అంటున్నారు రాజకీయ నిపుణులు. మొత్తానికైతే ఒక విభిన్నకరమైనటువంటి చర్చ జరుగుతుంది రాష్ట్ర రాజకీయాలు. ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చు. ఇప్పటికే కూటమి నేతలు, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ నేతలను తమ పార్టీలోకి రప్పించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్కరికి బాధ్యత అప్పగించారు. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, మేజర్ పంచాయతీలు, వీటన్నిటి నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులను తమ పార్టీలోకి చేర్చుకోవాలి, తద్వారా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఉనికి లేకుండా చేయాలి అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఒక చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి మద్దాల గిరి పార్టీకి రాజీనామా చేయటం ఒక రకంగా ఆ పార్టీకి షాక్ అనే చెప్పాలి. అలాగే రాబోయే కాలంలో మద్దాల గిరి బాటలో ఎంతమంది పయనిస్తారు, ఎంతమంది పార్టీ నుంచి వైదొలుగుతారు అనేది కీలకమైనటువంటి అంశంగా మారింది.